Vikarabad జిల్లాలో తొలి విడత పంచాయతీ ఎన్నికల ఏర్పాట్లను పర్యవేక్షించేందుకు జిల్లా ఎస్పీ స్నేహా మొహ్రా ఈ రోజు పెద్దేముల్లోని డిస్ట్రిబ్యూషన్ అండ్ రిసెప్షన్ సెంటర్ను సందర్శించారు. పోలింగ్ సందర్భంగా అమలు చేయాల్సిన భద్రతా చర్యలు, సిబ్బంది బందోబస్తు, రవాణా ఏర్పాట్లపై ఆమె స్థానికంగా సమీక్ష జరిపారు. డిఆర్సీ కేంద్రంలో పోలింగ్ మెటీరియల్ పంపిణీ ప్రక్రియ, పోలీస్ బలగాల నియోజకవర్గాల వారీగా డిప్లాయ్మెంట్ పై తాండూర్ డీఎస్పీతో చర్చించారు. ఎన్నికలతో చట్ట వ్యవస్థను కాపాడే దిశగా ముందస్తు చర్యలు తీసుకోవాలని సిబ్బందికి సూచించారు. పోలింగ్ రోజున ప్రజలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సులభంగా ఓటు హక్కు వినియోగించుకునేలా బూత్ వారీగా భద్రతా పర్యవేక్షణను బలోపేతం చేయాలని ఆమె ఆదేశించారు.
మండలాలకి అంతా force deployment, route mobile, polling location, critical polling location, ఇంకా important areas, striking party, special striking parties, mandal striking party and ప్రతి మండలాలకి కూడా ఒక సీనియర్ డిఎస్పీ కానీ, అడిషనల్ ఎస్పీ కానీ, ఇన్ఛార్జ్ ఆఫీసర్ కూడా పెట్టడం జరిగింది. దాదాపు ట్వెల్వ్ హండ్రెడ్ పోలీస్ సిబ్బంది ఇప్పుడు డ్యూటీలో ఉన్నారు. ఎక్కడ కూడా ఏమీ ఇష్యూ కాటు జరగకుండా పీస్ఫుల్లీ, ఫ్రీ అండ్ ఫేర్ మేనర్లో ఎలక్షన్ కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము, ఖచ్చితంగా చేస్తాము. క్యాండిడేట్స్కి ఇంకా ఉన్న పబ్లిక్కి ఇదే విజ్ఞప్తి. ఇప్పుడు already silence period twenty four hours ముందే, పోలింగ్ ముందే సైలెన్స్ పీరియడ్ నడుస్తుంది. రేపు సెవెన్ ఓ క్లాక్ నుంచి లాస్ట్ వన్ ఓ క్లాక్ వరకు అందరూ కూడా పోలింగ్కి రండి. అండ్ వితౌట్ ఎనీ ఫియర్ వాళ్ళు వాళ్ళు ఓట్ ఇవ్వాలి, వాళ్ళు ఓట్ ఓటింగ్ చేయాలి. అండ్ పోలీస్ సిబ్బంది అండ్ ఎంటైర్ వికారాబాద్ డిస్ట్రిక్ట్ పోలీస్లో ఉన్న, బయట నుంచి కూడా మనకి ఫోర్స్, టీజీఎస్పీ కానీ, వేరే ఆ, తెలంగాణ పోలీస్ నుంచి, వేరే డిస్ట్రిక్ట్ నుంచి కూడా మనకి ఫోర్స్ వచ్చింది. సో ఏమీ భయపడడానికి ఇప్పుడు స్థితి లేదు. అండ్ క్యాండిడేట్స్కి కూడా ఒక అడ్వైస్, ఇప్పుడు ఏమి క్యాంపెయినింగ్ కానీ, ఏమి డిస్ట్రిబ్యూషన్ కానీ ఏమీ పర్మిషన్ లేదు. ఎక్కడ కూడా గ్యాప్స్ ఆర్ ఎనీ ఇష్యూ ఉంటే ఇమీడియట్లీ కేసు బుక్ చేసి they will be registered. So క్యాండిడేట్స్కి, పబ్లిక్కి అండ్ వేరే డిపార్ట్మెంట్ సిబ్బందికి ఆల్ the best చెప్తున్నాను. అండ్ ఫ్రీ అండ్ ఫేర్ మేనర్స్లో వికారాబాద్ పోలీస్ ఈ ఎలక్షన్ కండక్ట్ చేయడానికి డెడికేటెడ్ ఉన్నారు.